హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్న వ్లాగ్ నేను పెట్టలేకపోయాను, కొంచెం నాకు నీరసంగా అనిపించింది, అందుకే వ్లాగ్ షేర్ చేయలేదు. అండ్ ఇక్కడ సండే రోజు మార్నింగ్ మార్నింగ్ లేచి చక్కగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాం. ఎప్పుడు దోశ ఇడ్లీనైనా సండే సాటర్డే ఇట్లా కొంచెం ఏదైనా వెరైటీస్ చేసుకుంటే బాగుండిద్దని మాకు అనిపిస్తుంది. సో ఇప్పుడు మంత్ అయితే సెప్టెంబర్ మంత్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో సెప్టెంబర్ మంత్ కావాల్సిన గ్రాసరీస్ తెచ్చుకోవడం, సర్దుకోవడం అదంతా కూడా ఈ వీడియోలో అయితే మీరు చూస్తారు. అసలు ఎంత బిల్ అయింది ఏంటి అనేది కూడా మీకు అర్థమైపోయింది, లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి టోస్ట్ తోటి కూడా డిఫరెంట్గా అయితే ఆమ్లెట్స్ వేశారు మా వారు. ఇక బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇంకా మా వారే చేసేస్తారనమాట. నేను మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసేసిన తర్వాత ఇక్కడ మా వారైతే చేస్తూ ఉన్నారు. ఈ మంత్ అంటే నాకు చాలా ఇష్టము, సెప్టెంబర్ మంత్. ఎందుకు అంత ఇష్టము అంటే ఈ మంత్లోనే నాది, మా వారిది, మా అన్నయ్యది అందరి బర్త్డేస్ కూడా సెప్టెంబర్లోనే అనమాట. సెప్టెంబర్ 10th మా వారి బర్త్డే, సెప్టెంబర్ 12th మా అన్నయ్య బర్త్డే, సెప్టెంబర్ 21st నా బర్త్డే అనమాట. ఇంకా అన్ని బర్త్డేస్ ఇదే మంత్లో. చిన్నప్పుడేమో మా ఇద్దరి బర్త్డేలు చేసుకునే వాళ్ళము చిన్నప్పుడు పెళ్ళి కాకముందు. ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత నేను మా వారు ఒకే మంత్లో ఒక 10 డేస్ గ్యాప్లో బర్త్డేస్ చేసుకుంటున్నాం. అండ్ 11th మా ఫ్రెండ్ బర్త్డే కూడా ఉంది, బోనా అని చెప్పి ఇంకొక పిల్లది కూడా ఉంది. అలాగా చాలామంది సెప్టెంబర్లో బర్త్డేస్ వాళ్ళు ఉన్నారనమాట, ఇద్దరు ఫ్రెండ్స్వి అలాగా. సో అందుకే సెప్టెంబర్ మంత్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే ఇంకా ఇష్టం, అదెందుకో నేను నెక్స్ట్ మంత్ చెప్తా. ఇంక ఇక్కడ హవి చూసారు కదా, మార్నింగే లేచేసి ఇంకా పిల్లలతో ఆడడం అయితే స్టార్ట్ చేసేసాడు. ఈరోజు నాకు చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపించింది. నాకేం అర్థమైందంటే మార్నింగ్ లేచి చక్కగా ఫ్రెష్ అయిపోయిన తర్వాత పనులు చేసుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో లెగవగానే చక్కగా రెడీ అయిపోయి పూజ చేసేసుకున్నాను కాబట్టి ఇంకా బాధ లేదు. తర్వాత ఏంటంటే నాన్ వెజ్ సండే అంటే నాన్ వెజ్ ఖచ్చితంగా వండుకుంటాం కాబట్టి మళ్ళీ నాన్ వెజ్ పట్టుకొని పూజలు చేయాలంటే కుదరదు. ఇంక అందుకే మార్నింగే చేసేసాను.
ఎవరే లోనా?
రోజు దీపం పెట్టుకుంటే మనకు కూడా ఎక్కడ లేని పాజిటివిటీ వస్తుంది.
అమ్మ కనబడ.
ఇంట్లో ఖచ్చితంగా దీపం పెట్టుకోవాలి రోజు కూడాను.
వెళ్ళి కిస్ పెట్టుకో అమ్మకి. ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళి పెట్టుకో.
ఇక హవి అన్న వాళ్ళ నాన్న తినేసిన తర్వాత ఇక్కడ నేను తింటా అంటే కెమెరాలో నేను కనిపిస్తున్నానంట.
అక్కడికి వెళ్ళి పెట్టురా పో. ఇందులో కనబడతావు అప్పుడు.
రా నాన్న ఇక్కడికి వచ్చి హాయ్ చెప్దురా అంటే రాడంట.
అక్కడికి వెళ్ళి పెట్టుకో, ఇందులో కనబడతావు. వెళ్ళు, అక్కడికి వెళ్ళి పెట్టుకో.
కెమెరాలో నుంచి అమ్మ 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 అని చెప్తూనే ఉన్నాడు.
ఇదిగో నీ చెయ్యి.
ఇక అది చేసి ఇది చేసి ఇంక ఇక్కడే మాకు చాలా టైం అయిపోయింది.
వెళ్ళిపో, వెళ్ళు, నువ్వు కనబడతావు పో, వెళ్ళు.
మేము డీమార్ట్కి వెళ్ళాలి. డీమార్ట్కి వెళ్ళి అక్కడ ఎంత టైం పట్టిద్దో ఏమో తెలీదు. ఇంకా సండే అంటే మీకు తెలుసు కదా మాకు ఎలా ఉండిద్దో. ఇక నిన్న హెయిర్ స్టైల్ వేసుకున్నా కదా, ఫ్రెంచ్ ప్లాంట్ హెయిర్ స్టైల్ వేసుకునేటప్పుడు ఎంత ఆనందంగా ఉండిద్దో, అది హెయిర్ స్టైల్ తీసేసి చిక్కు తీసుకునేటప్పుడు మాత్రం చుక్కలు కనిపిస్తాయి. అసలు ఫుల్ పెయిన్ వచ్చేసిద్ది. ఇంకెట్ల కొట్ల రెడీ అయిపోయాను. మొత్తానికి హవి వాళ్ళ నాన్న మేము రెడీ అయ్యేసరికి 10, 10:30 ఇంట్లోనే అయిపోయింది.
హవి బాబు బో.
ఓరి నాయన ఎప్పటికి వెళ్తాం, ఎప్పుడు వంట చేస్తాం. మేము మంత్కి కావాల్సిన సరుకులన్నీ తీసుకోవడానికి డీమార్ట్కి వెళ్తున్నాం సండే రోజు. టైం 10:30 అయ్యింది. సో డీమార్ట్లో ఎంతసేపు పడుతుంది, వచ్చి ఎప్పుడు కుకింగ్ చేయాలో ఏంటో తెలీదు. హవి తల్లి రెడీ అయ్యావు నువ్వు?
బూచి బూచి. షాకింగ్ విషయం ఏంటి అంటే డీమార్ట్ దగ్గరికి మేము వెళ్ళేసరికి 10:30 అయింది కదా, అస్సలు రష్ లేదు, ఎంత పీస్ఫుల్గా ఉందో. అదే సాటర్డే కానీ సండే కానీ ఈవినింగ్ టైంలో వెళ్ళాలా, ఇక మనకు షాపింగ్ కంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎత్తుక్కొని తర్వాత క్యూ లైన్లో చాలాసేపు వెయిట్ చేస్తాము. ఇప్పుడు అస్సలు జనాలు లేరు. అంటే మ్యాక్సిమం సండే ఏంటంటే మార్నింగ్ టైంలో వంట సెక్షన్ దగ్గర ఉంటారు కదా, సరే మధ్యాహ్నం నుంచి ఖాళీ అవుతారు కాబట్టి నిదానంగా వస్తారు. మేము మార్నింగ్ రావడం మంచిగా అయిపోయింది. ఇంట్లో నాకు అసలు ఏ పని లేదు, ఇంకెళ్ళి వంట చేయడం ఒక్కటే పని. అవి కోసము బియ్యం నానబెట్టి వచ్చాను. అసలు ఇంట్లో సరుకులన్నీ అయిపోయినాయి. మేము ఊరెళ్ళి వచ్చాము, తర్వాత అసలు ఏం తెచ్చుకోలేదు. సరే అన్నీ అయిపోయినా ఒక్కొక్కసారి తెచ్చుకుందాం అన్నట్టు ఆగిపోయాం కదా. అస్సలు ఏ సరుకులు లేవు, అన్ని సరుకులు తీసుకుంటున్నాం. ఆల్రెడీ లిస్ట్ రాసాము. ఇక్కడ బూచీలు ఆడుతున్నాడు చూడండి హవి బాబు. వాళ్ళ నాన్న వాచి ఎందుకో నాకు అర్థం కాదు, వాళ్ళ నాన్న వాచి పెట్టుకుంటున్నాడు నిన్నటి నుంచి కూడాను, అసలు తీయట్లేదు. ఇంకా హవికి కూడా ఒక వాచ్ కొంటే పోయిద్ది అనిపిస్తుంది. అయినా మేము పెట్టుకుంటున్నాం కదా అందుకని నచ్చుతున్నాయి. ఇక గ్రాసరీస్ అన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడ గాగుల్స్ సెక్షన్ దగ్గరకు వచ్చాము. గాగుల్స్ అయితే పాడైపోయినాయి హవికి, బైక్ మీద తిరుగుతూ ఉంటాం కదా అందుకని చెప్పి రకరకాల గాగుల్స్ చూపిస్తుంటే ఆల్రెడీ అంతకుముందు తీసుకున్న సేమ్ గాగుల్సే కావాలని అయ్యే పట్టుకొని కూర్చున్నాడు. ఏం చూపించినా వద్దంట. ఇక్కడ చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది, ఏదైనా 49 రూపీసే, చాలా బెటర్ అనిపించింది. బయట 100 రూపీస్ అట్లా అమ్ముతున్నారు. మేము ఫస్ట్ తీసుకున్నప్పుడు హవికి 100 రూపీస్ బ్లూ కలర్ గాగుల్స్. ఇదిగో ఈ టీ షర్ట్ తీసి లోపల వేసేసాడు హవినే. ఇంకా ఊహొచ్చింది అనుకోండి, ఇంకా అన్ని డబ్బాలో వేసేసి అన్నీ కొనమని అయితే అడుగుతారు. నేను ఆన్లైన్ అంతా ఎతికాను, హిట్ రోటా జెల్ డీమార్ట్లోనే ఉంది. ఇన్నాళ్ళు నాకు అసలు ఈ విషయమే తెలీదు. ఇంకా జనాలు ఎవ్వరు లేరు, రష్ లేదు కాబట్టి ప్రశాంతంగా చూసాము. ఇక్కడ మధ్యలో లేడీస్ సెక్షన్ అయితే ఉంటుంది. ఇది బాగా పెంచారు ఇప్పుడు, అంతకుముందు చిన్న సెక్షన్లా ఉండేది, ఇప్పుడు ఇక్కడ కాకుండా పక్కన కూడా కొంచెం పెంచారనమాట. లేడీస్ ఐటమ్స్ అంటే బాగా సేల్స్ అవుతున్నాయి ఏమో మరి. ఇక అందుకనే నేను కొన్ని క్లిప్స్ కూడా తీసుకున్నాను, కొన్ని క్లిప్స్ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ఆడవాళ్ళకి ఎన్ని క్లిప్స్ ఉన్నా ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ ఉన్నా సరిపోవు. ఇక స్టీల్ సెక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఈ కప్ ఒకటి నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇంకా బాక్సెస్ అవన్నీ కూడా చూస్తున్నాను. ఈ బాక్స్ 99 అంట. స్టీల్ ఆర్ట్లో చాలా చూశాను. అయితే నేను స్టీల్ కడాయిది వీడియో పెట్టినప్పుడు అవునా నిజంగానా మాకు తెలీదు, మేము నెక్స్ట్ టైం తీసుకుంటాం, మంచిగా తీసుకుంటామని చెప్పారు. అట్లా ఆ బాక్స్లు మాకు చిన్నప్పుడు ఉండే లంచ్ బాక్స్ తీసుకెళ్లే వాళ్ళం, అయ్యే గుర్తొచ్చినాయి. ఇక్కడ ఇదిగోండి కప్స్కి మూతలు కూడా వచ్చాయి, స్టీల్ వచ్చింది లోపల. సరే అని చెప్పి తీసుకుంటే పర్పుల్ తీసుకుంటే అవి ఎల్లో కూడా తీసుకుని పాలైతే మరగ తిరగబోస్తున్నాడు. ఇక కిడ్స్ సెక్షన్ దగ్గరకు వచ్చాము. పక్కన పిల్లలు ఫ్యాన్ తోటి ఆడుతున్నారు, అందుకని ఏడుస్తున్నాడు కదా అని చెప్పేసి హ్యాండ్ ఫ్యాన్ ఉంటుంది కదా అది కొందాంలే, ఎంత 79 ఎంత ఉంటుంది, ఎందుకు ఏడ్చేది అని చెప్పేసి ఇక్కడికి వస్తే తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత అది వద్దంట, అన్ని బొమ్మలు కావాలని ఏడుస్తున్నాడు. అసలు చూడండి ఎంతలా ఏడుస్తున్నాడో. అదిగో నన్ను కొడుతున్నాడు, ఇంకా ఆయన ఇష్టము, అస్సలు వినట్లేదు. అప్పటిదాకా బుద్ధిగా కూర్చున్నాడు, కానీ ఎప్పుడైతే కిడ్స్ సెక్షన్ వచ్చిందో అది ఇది ఇది అది అని చెప్పి అన్నీ తీసుకుంటున్నాడు. అమ్మో ఇంకా వచ్చిందంటే పిల్లల్ని అస్సలు ఆపలేము, ఇప్పటికే ఆపలేకపోతున్నాం.
మొత్తానికి షాపింగ్ అయితే మ్యాక్సిమం తొందర తొందరగానే చేసేసాము. అప్పటికే టైము 1 అవర్ పైనే మాకు లోనే పట్టేసింది. ఇక గబగబా బిల్లింగ్ వేసుకొని ఎందుకైనా మంచిదని నేను 2 సంచులు తీసుకొని వచ్చాను. కాకపోతే ఇప్పుడు పెద్ద సర్కస్ ఏంటంటే హవి, నేను, మా వారు ప్లస్ ఆ 2 సంచెస్ కూడా వెళ్ళాలి. ఇక ఇప్పుడు చాలా ఖాళీగా ఉంది. అసలు బిల్లింగ్ దగ్గర కూడా అస్సలు రష్ లేదు. ప్రశాంతంగా అయితే షాపింగ్ అయిపోయింది. ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ఇలా ఉంటే బాగుండిద్ది. ఎప్పుడైనా ఇంక ఈసారి మార్నింగ్ టైంలో వెళ్ళడం బెటర్ అనిపించింది. ఈవినింగ్ టైంలో హడావిడిలో జనాల్లో గందరగోళం గందరగోళంగా ఉండిద్ది. మనకు కూడా ఫ్రీగా ఉండదు, టైం కూడా చాలా వేస్ట్ అయిపోయింది అనిపించింది. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసి ఇంకా లగేజ్ సర్దుతున్నా.
డీమార్ట్ నుండి సరుకులు తీసుకొని వచ్చాము. సో ఏమేమి తీసుకొచ్చాను అమ్మా అనేది మీకు ఇప్పుడు చూపించేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా. అవి పక్కన పిల్లలతో బాగా బాల్తో ఆడుతున్నాడని బాల్ తీసుకొని వచ్చాము. ఇదిగో తల్లి కార్ తీసిన. ఈ కార్స్ కూడా ఇందా నుండి తీయమంటున్నాడు, వీడియో కోసం అని తీయకుండా పెట్టుకొని కూర్చున్నా. అలా హవికి కార్స్ అంటే ఇష్టం కదా, వాళ్ళ నాన్న కారుని తీసుకొని వచ్చారు. 6 కార్స్ కలిపి 99 కొత్తగా పెట్టారు. అయితే ఓపెన్ కావట్లేదు తల్లి,
సిజర్ తెచ్చారా?
ఉందలే ఏదో. ఓకే
వావ్, హవి సూపర్ చెప్పు,
సూపర్ చెప్పు.
చూపి ఇక్కడ కారు చూపి.
నువ్వు చైర్లో కూర్చోాలా, తిరగవాక. దర్శిని అవో చైర్ ఇంకా తీయాలా? ముందు అట్లా తాడులే, రెండిటి తాడు సరేనా?
అడ్డంగానే తీయాలా?
అవునమ్మా. వీడియోస్ కోసమని చిన్న ప్లేట్ తీసుకొని వచ్చాను, డిజైన్స్ లేవని చెప్పి. ముందు రెండింటికి ఆడు హవి. అన్నీ తీయాలా? అన్నీ పాడు చేస్తావా ఒకసారి?
ఒకడు బతకనీడా?
మా ఆయన గారు చిప్స్ తీసుకొని వచ్చారు. ఇది మినప్పప్పు, అప్పడాలు, ఆయిల్ ప్యాకెట్స్, జీలకర్ర, ఆయిలే. ఇదేమో హవికి వాటర్ తాగడానికి క్యూట్గా ఉంది కదా అని చెప్పి తీసుకున్నాము. దీని కాస్ట్ 79 రూపీస్ పడింది. మూత కూడా వచ్చింది, ఎక్కడికైనా క్యారీ కూడా చేసేవచ్చు ఈజీగా. ఇది క్లిప్స్ నేను తీసుకున్నాను, ఇది 39 పడింది. ఇది కొంచెం బాగుంది, ఎప్పుడైనా ఫంక్షన్స్కి రెడీ అవ్వడానికి అట్లా బాగుంది. ఇది ఒక్కటే 99 పడింది. శనగపిండి, వెల్లుల్లి, యాలకులు, మళ్ళా ఆయిల్ ప్యాకెట్, మీల్ మేకరు, లవంగాలు. గులాబ్ జామ్ ఎప్పుడు ట్రై చేయలేదు, నీకు ఇష్టమా? ఫస్ట్ టైం ట్రై చేద్దామని. ఈ మంత్లో మా వారిది బర్త్డే ఉంది సెప్టెంబర్ 10న. అందరూ సెప్టెంబర్ 10న విష్ చేయండి. 4 తీసా కదా అవి. లేదు నువ్వు.
మా మమ్మీ రోజు చేస్తుంది అంటే ఇంట్లో గులాబ్ జామ్, ఎప్పుడో ఒక sunday ఒకసారి, ఎప్పుడో ఒకసారి.
అవునా?
అది కూడా ఒక్క చిన్నప్పటి నుంచి ఈజీ అంటే దాన్ని మిక్చర్ కలిపి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలా.
నేను అసలు చేయలేదు, అస్సలు ఎప్పుడు చేయలేదు. సగ్గుబియ్యము, శనగపప్పు, కారం, రాగి ఫ్లోర్ తీసుకొని వచ్చా. రాగి పిండితో ఏమన్నా చేద్దాం వెరైటీస్ అని. పెసరపప్పు, అవునా, సంతూర్ సోప్స్, మిల్లెట్స్ మిల్లెట్స్ ఏంటి స్ప్రౌట్స్కి నానబెట్టుకుందామని తెచ్చుకున్నా.
రాగిపిండి కేక్ ఉంది.
సబ్జాలు తెచ్చుకున్నా. ఇవేంటి మిరియాలు కాదమ్మా,
మిరియాలు ఆంటీ.
తాలింపు దినుసుల్లో ఉంటుంది, పోపు డబ్బా, పోపుల్లో
గోధుమ పిండి.
గోధుమ పిండి మాటలు రావట్లేదు. బెల్లం, గరం మసాలా, అటుకులు, అప్పడాలు, సబ్జాలు,
సబ్జాలా? సబ్జాలు.
కల్లుప్పు,
ఓ.
హెడ్ అండ్ షోల్డర్స్ షాంపూ.
మీరు అదేనా వాడేది?
నేను వాడట్లేదమ్మా. టైడ్ సర్ఫ్.
హే హవికా.
ముందగే మంచిదని చెప్పి ఒక బ్యాగ్ తీసుకొని వెళ్ళా, ఓ 2 బ్యాగులు తీసుకెళ్ళా. నాకు తెలుసు మాకు బిల్ ఎంత ఇద్దో ఊరికి గెస్ట్ చేసి చెప్పండి. ఇది వచ్చేసి పూజ ఆయిల్, దేవుడి దగ్గరికి లేదు, ఇంక ఇది
దేవుడి దగ్గర పెట్టారు.
నేను కాఫీకి టీలకి మధ్య వీడియో షూట్ చేస్తున్నా కదా, దానికి గ్లాస్ గ్లాస్ అయితే బాగుంటదని చెప్పి అడిగి తీసుకున్నా. ఇది ఒక్కటే 49 రూపీస్ పడింది. నేను యూట్యూబ్ కోసం 100 రూపాయలు పెట్టి ఒక ప్లేట్ అను ఒక గ్లాస్ తీసుకున్నా.
దేవుడా.
ఇక ఎండు మిరగాయలు, మఖానా తీసుకున్నా అవి కోసము. ఇది గ్యాస్ దగ్గర లైటర్ అవి పెట్టడానికి మామూలు ప్లాస్టిక్ డబ్బా పెట్టా కదా, అందుకని ఇది తీసుకున్నా. ఇది 69 రూపీస్ పడింది. కందిపప్పు, అప్పడాలు, ఏంటి అమ్మాయి,
పీనట్స్,
వేరుశనగపప్పు, పసుపు, నెయిల్ కటర్ ఒకటి ఇలాంటిది తీసుకొచ్చా. ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, ఊరెళ్ళి వచ్చేసరికి అసలు ఎంత ఎతికినా దొరకట్లా. హెయిర్ బ్యాండ్స్ తెచ్చుకున్నాను, ఇంకా పుట్నాల పప్పు తెచ్చుకున్నాను.
పుట్నాల పప్ప.
ఈ వీటితో పాటు హవికి గాగుల్స్ అస్సలు లేవని చెప్పేసి ఒక గాగుల్స్ అయితే తీసుకున్నాము. ఈ కూడా 49 పడ్డది.
మీరు వేసుకోండి ఆంటీ, మీరు వేసుకోండి ఒకసారి.
తల్లి చూడు పెట్టుకో, బాగుందా? చూడు అసలు ఎలా తీసేస్తున్నాడు. ఏ పెట్టుకోవే, ఇంకో కలర్ లేదు. సో మొత్తం అన్నమాట తీసుకొచ్చింది.
that
బిల్ ఎంత అయిందో సరదాగా గెస్ట్ చేసి కామెంట్ చేసేయండి. మకానా ఫ్రై చేయాలి నాన్న.
వింతగా ఉంది కదా.
దాన్ని కూడా పెడతారా? ఎవరు కొట్టారు?
గ్రాసరీస్ అన్నీ కూడా సర్దడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడే ఉన్నాయంటే హవి పిల్లలందరూ ఆడుతున్నారు, ఏవి పడేస్తారో తెలీదు. అయితే నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది, హవి అసలు ఎలా నిద్రపోతున్నాడు ఏంటి అని చెప్పేసి అయితే, బాగా ఏడిపిస్తున్నారు మా పిల్లలు, ఫీడింగ్ ఆపేసాను అని అయితే కామెంట్స్ చేశారు. సో ఫీడింగ్ ఆపినాక 1 or 2 months వాళ్ళు అలాగే ఏడిపిస్తారండి, తర్వాత నిదానంగా వాళ్ళే పడుకుంటారు. హవి ఫస్ట్లో అయితే అస్సలు పడుకునేవాడు కాదు, ఏడుస్తూనే ఉండేవాడు. దాని తర్వాత మేము ఉయ్యాల అలవాటు చేసాము. ఉయ్యాల అలవాటు చేసిన కొన్ని మంత్స్కి నేను లాస్ట్ టైం నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఆ టైంలో మేము ఉయ్యాల కూడా మాన్పించేసాము. సో ఇప్పుడు ఉయ్యాల కూడా లేదు. ఏంటంటే ఆడి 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 11, 11:30 వరకు ఆడి ఆయనే పడుకుంటున్నాడు.
ఇక పడుకుంటే ఇంకా మార్నింగ్ లెగడమే. ఎప్పుడైనా మధ్యలో లేచి వాటర్ అయితే తాగుతాడు, లేదేమన్నా ఆకలేసి తినేసి వెంటనే పడుకుంటాడు. అయితే ఇదంతా కూడా మనం ఫీడింగ్ ఆపగానే వెంటనే అయితే జరగదు, నిదానంగా జరుగుతుంది. 2-3 మంత్స్, 4-5 మంత్స్ అయినా టైం పడుతుంది. కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయాలి. కాకపోతే తెలుసు ఆ టైంలో ఎంత చికాగ్గా ఉంటుందో, నేను ఫేస్ చేశాను కదా. అస్సలు నిద్రపోనిచ్చేవాడు కాదు, ఏడుస్తూనే ఉండేవాడు. ఫీడింగ్ అలవాటు అయిపోయింది కదా పాపం వాళ్ళకి, అందుకనే చాలా ఇబ్బంది పడతారు. ఇక ఇంటికి రాగానే ముందు నేను సరుకులన్నీ ఓపెన్ చేసేసి ఇక్కడ కందిపప్పు కూడా వేసేసి అవికి దాల్ రైస్ అయితే పెట్టేసి అన్నం కూడా స్టవ్ మీద పెట్టాను. చికెన్ తీసుకొని వచ్చేసారు, ఇంకా అది కూడా కడగాలి. ప్రస్తుతానికి 2 పొయ్యిలు బిజీగా ఉన్నాయి కదా అని చెప్పి సరుకులన్నీ కూడా దేనిలో దానిలో పోసేసుకుంటున్నాను. కందిపప్పు కూడా అసలు అయిపోయినాయి. మీరు అసలుకి ఎప్పుడు పప్పేనా ఇంకేం కూరలు తినరా అని కూడా అడుగుతారు కదా, నిజమేనండి. పప్పు ప్రోటీన్ మంచిదే కదా, ఎక్కువ పప్పే మా ఆయనకు కూడా ఇష్టం, అందుకని పప్పే తింటాం. ఇంక ఇది వచ్చేసి నేను ఈ చాక్స్ ఇవన్నీ పెట్టుకోవడానికని తీసుకొని వచ్చా. అంతకుముందు హనీ డబ్బాలో పెట్టుకున్నా కానీ క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది, అందుకని తీసుకొని వచ్చా. దీని కాస్ట్ నాకు 69 రూపీస్ పడింది. ఎఫర్ట్ బెటర్ అనిపించింది, మరీ కాస్ట్లీ కాకుండా చక్కగా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది, స్ట్రాంగ్గా కూడా ఉంది. డిమార్ట్లో చాలా కొత్త ఐటమ్సే వచ్చాయి, ఒకసారి చెక్ చేయండి మీ ఏరియాలో కూడా. కానీ అసలు బిల్ ఎంత అయిందో గెస్ట్ చేయండి సరదాగా. ఇన్ని సరుకులు తీసుకొని వచ్చాం కదా, మంత్లీ గ్రాసరీస్కి మీకు ఎంత బిల్ అయిద్ది, ఏంటి, మీరు ఏమేమి తీసుకొస్తారు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఈసారి కొన్ని వెరైటీ ఐటమ్స్ తీసుకొచ్చాను. ఇంక నేను ఎప్పుడైనా ఇలాగ ఈ స్టోరేజ్ బాస్కెట్లో పెట్టుకుంటా, ఏదైనా అవసరమైనప్పుడు ఓపెన్ చేసుకుందాం అన్నట్టు. గులాబ్ జాము ఈ మంత్ 10th మా వారి బర్త్డే ఉంది కదా, సో ఆ రోజు చేద్దామని చెప్పి తీసుకొచ్చా. ఇంకా నిన్ననే అడిగాను అనమాట, అసలు నీకు ఏమేమి ఇష్టం, ఏమేమి తింటావు ఏంటి అని చెప్పి. అంటే నాకు అన్నీ తెలుసు మా ఆయన తినే అన్నీ, కాకపోతే మా ఆయన తినే వాటిలో కొత్తగా చెప్పింది ఏంటి అంటే గులాబ్ జాము అనమాట. ఓ నిజంగా గులాబ్ జామ్ నీకు ఇష్టమా, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. చిన్నప్పుడైతే స్కూల్ దగ్గర అమ్మేవాళ్ళు, ఇంక అట్లా తినేవాళ్ళం, కానీ ఇట్లయితే తెలీదు. ఏ ముహూర్తాన అలా ఈ కార్లు కొన్నాడో కానీ, కార్లు వదిలితే ఒట్టు రెండు చేతులతో పెట్టుకొని నిద్రపోయేటప్పుడు పగలు రాత్రి తేడా లేకుండా తిరుగుతున్నాడు అవి. ఇక ఆ పిల్లల కంటే అంతే, పిల్లల గురించి తెలుసు కదా, ఏదైనా పట్టుకున్నారంటే ఇక అదే చేస్తూ ఉంటారు. సో మొత్తానికి ఇలా అయితే సరుకులన్నీ కూడా సర్దేసుకున్నాను, చాలానే తీసుకొచ్చాను. కొన్నిసార్లు కొన్ని వాడకుండా కూడా పడేయాల్సి వస్తూ ఉండిద్ది, అది నాకు కొంచెం బాధేసిద్ది. జాగ్రత్తగా వాడుకోవాలి. సో అవసరమైనవి తెచ్చుకోవాలి. మెయిన్ ఏంటంటే మనం ఖచ్చితంగా వాడతామనే తీసుకొచ్చుకుంటే అప్పుడు ఖచ్చితంగా వాడతాము. మనం వాడినవి అన్నీ తీసుకొని కనిపించినవి అన్నీ తెచ్చామనుకోండి, ఇక అలా ఉండిద్ది అనమాట. మొత్తానికి సరుకులన్నీ మ్యాక్సిమం సర్దేశాను. దర్శిని వచ్చింది అదే టైంకి పాపం. ఇక తను నాకు చాలా హెల్ప్ చేసింది వీడియోకి.
మా వారు చికెన్ కర్రీ వేద్దాం అనుకున్నారు, ఇంక అస్సలు అవి సహకరించట్లేదు.
మా వారైతే తీసేవాళ్ళు కాదు ఇన్ని వీడియోస్.
కాళ్ళకు చుట్టుకుపోయి గందరగోళం చేస్తున్నాడు.
పాపం దర్శినినే ఇక్కడ వీడియోస్ అన్నీ తీస్తుంది. చాలా రోజుల నుండి ఏమన్నా కొత్త ఐటమ్స్ చేద్దాం ఆంటీ అని చెప్పి అడుగుతూనే ఉంది, కానీ నాకు కుదరట్లేదు.
ఎందుకులే బాబు నేనే వండేస్తాను, వెళ్ళి కూర్చోండి మీరిద్దరు అని చెప్పేసి ఇంక నేనే కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను.
కానీ ఇంకేం చేస్తాను చెప్పండి, పాపం పిల్ల అయితే చాలా సపోర్ట్ చేసిద్ది. వాళ్ళ పేరెంట్స్ కూడా ఏమనరండి, మేము పక్కనే ఉంటాము, ఇంకా మా గురించి తెలుసు కాబట్టి చక్కగా వచ్చి ఆడుకునిద్ది. ఇక మా వారు మమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళి చికెన్ కూడా తీసుకొని వచ్చేసారు. అప్పటికే టైం 1 o'clock దాకా అయిపోయింది. ఇంక అప్పుడు మేము కుకింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇక ఇక్కడ చూడండి, రెండు ఫోన్లు అంటాయి, కార్లు కాదు, చెవులో పెట్టుకొని హలో హలో అని చెప్పి అరుస్తూనే ఉన్నాడు. ఇక దర్శిని వెళ్ళి హవితోటి ఆడుకుంటా ఉంది. బూచి అంటే బూచి అంట.
భలే క్యూట్గా చేస్తాడు కదా హవి. చాలామంది హవి కోసమే వీడియోస్ చూస్తున్నానని చెప్తుంటే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చికెన్ కడిగేసి పక్కన పెట్టేసి ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను. టమాటాలు వేయకుండా చికెన్ ఫ్రై చేసుకుందాంలే, అదైతే మనకు చక్కగా సరిపోయిద్ది కదా అని అన్నారు. సరే అని చెప్పేసి ఇంక నేను అన్నీ కట్ చేసి మా వారు వంట చేద్దాం అనుకుంటే ఈ మధ్య హవికి బాగా అల్లరి ఎక్కువైపోయింది. ఆయన ఏదంటే అదే చేస్తాడు, ఏది చెప్తే అదే చెయ్యాలి మేము, లేదంటే అస్సలు ఒప్పుకోడు. ఇక కొత్త గ్లాస్ నీట్గా కడిగేసి దానిలో వాటర్ ఇచ్చానా, దానిలో వద్దు దీనిలో కావాలి, దీనిలో వద్దు దానిలో కావాలని రకరకాలుగా మమ్మల్ని ఇది చేసేస్తున్నాడు. ఇక అన్నం వండేసాను, హవికి మా వారే ఫుడ్ పెట్టేస్తున్నారు. ఇంకా నానా నానా అన్నాడు. ఇంక సరే నువ్వే పెట్టేసి అని చెప్పి పప్పు రైస్ అయితే మెదిపేసి ఇచ్చేసాను. ఇంకా ఆయనే పెడుతున్నారు. ఇక ఇక్కడ నేను చికెన్ కర్రీ అయితే స్టవ్ మీద వేసాను. ఇంకా పక్కన జశ్వంత్ షూస్ వేసేసుకొని చూడండి. డిమార్ట్లో నేను హవి కోసము షూస్ కూడా చూసాను కానీ సైజులు అయితే సరిపోలేదు. ఎప్పుడైనా కుదిరితే షూస్ ఒకటి తీసుకోవాలి. క్రాక్సే ఉన్నాయి, హవి క్రాక్సే ఇష్టపడుతున్నాడు, ఎందుకో తెలియదు. ఇంకా పక్కన పిల్లల వల్ల మరేమో తెలియదు కానీ ఇక ఈరోజు మా వారు ఫ్రూట్స్ కూడా తీసుకొని వచ్చారు. రోజు యాపిల్ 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 అని అడుగుతూనే ఉన్నాడు. సరే అని చెప్పి హవి కోసము యాపిల్ అలాగే ద్రాక్షకాయలు కూడా తీసుకొని వస్తే ద్రాక్షలు అసలు ఎంత పుల్లగా ఉన్నాయో, చిట్టి చిట్టి ద్రాక్షలు తీసుకొచ్చారు. ద్రాక్షలు ఏంటంటే పెద్దవి అయితేనే టేస్ట్ బాగుంటాయి. ఇక ఈ ఒక్క 2 రోజుల్లోనే మాకు ఎంత ఖర్చు అయిందో తెలుసా? 11,000 అయింది ఖర్చు. అది ఎలాగా ఏంటి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వినాయకుడిని పెట్టారు, వినాయక చవితి చాలానే అయినాయి. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఈరోజు వినాయకుడిని నిమజ్జనం, అబ్బా అక్కడ ఉంటే చాలా బాగుండి మిస్ అయిపోయామే అనిపించింది. కానీ ఏం చేస్తాం, కుదిరితే దేవుడు పిలిస్తే నెక్స్ట్ ఇయర్ అయినా వెళ్ళాలని ఆశ అయితే పడుతున్నాను నేను. ఇక అంతా దేవుడి దయండి.
అవి ఎన్ని కాలుతున్నాయి కిందకు దేవా
ఈరోజు అందరూ కూడా వినాయక చవితి నిమజ్జనంలో హడావిడి హడావిడి. నేనేమన్నానంటే నిన్న మా ఆయన్ని వినాయకుళ్ళు ఇక్కడ తిరుపతిలో చాలా చోట్ల వెరైటీ వెరైటీగా పెట్టారండి, తీసుకెళ్ళు అని అంటే తీసుకెళ్తాను అన్నారు. తర్వాత వర్క్ ఉంది, తర్వాత వర్షం పడ్డం, హవి లెగడం, ఇక అవ్వలేదు. ఇంక ఈ సంవత్సరానికి ఇంక ఇంతే.
కాలుతున్నాయి అవి.
పోనీలే లాస్ట్ ఇయర్ కనీసం పండగ కూడా చేసుకోలేదు, ఈ ఇయర్ పండగైనా చేసుకున్నాం కదా అని చెప్పేసి అయితే అనుకున్నా. ఇంకా 1:30కి అట్లాగా మేము లంచ్ చేయడానికి అయితే కూర్చున్నాము.
ఫోన్ పోయింది, పోయింది.
యాక్చువల్లీ మా ఆయన అన్నారు ఎందుకులే ఇంకా నేను బయట నుండే బిర్యానీ ఏదో ఒకటి తీసుకొస్తాను అన్నాడు. నేను అన్నాను వద్దు, ఇంట్లోనే వండుకుందాము, ఆల్రెడీ చాలా ఈ మంత్లో ఎలాగో మళ్ళీ ఖర్చు ఉంది కదా, మా వారి బర్త్డే ఉంది, నా బర్త్డే ఉంది, అప్పుడు అంతకైతే అప్పుడు స్పెషల్ అకేషన్స్ అప్పుడు బయటకు వెళ్తే బాగుండిద్ది కదా, ఇప్పుడు ఎలాగో ఏం రీజన్ లేకుండా ఎందుకులే అని అన్నాను. చికెనే తీసుకొచ్చేలే ఎంతసేపు ఉడికిద్ది అని చెప్పి అంటే సరే అని చెప్పి చికెనే తీసుకొని వచ్చారు. ఇక్కడ హవి గారు నేను నిమ్మకాయ పిండుకుంటున్నానని వాళ్ళ నాన్నకి పిండా నాకు పిండా అసలు చూడండి పిల్లడు ఎంత సహాయం చేస్తున్నాడు చూసారా మాకు, ఎంత క్యూట్ క్యూట్గా.
ఇంకేముండదు మరి.
ఇక చికెన్ కర్రీ కరెక్ట్గా 150 రూపీస్లో మాకు అయిపోయింది.
ఏంటి ఆడిస్తావు నాన్నే? అరే అరే
<laughs>
దూకావా? ఎందుకు దూకావు? దెబ్బ తగిలితే నాన్న మీదకు దూకావా?
నాన్న పట్టుకో.
ఓకే, మళ్ళీ దూకూడదు, పద్దాక అలా దూకూడదు, తప్పు.
మళ్ళీ వద్దు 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 వద్దు.
వద్దు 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 వద్దు.
మళ్ళీ దూకావా? తగిలిందా? చెప్పా కదా దూకొద్దని.
సేపు ఆడుకున్న తర్వాత హవి నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత నేను వేరే వర్క్ చేసుకుంటా ఉన్నాను. ఇక హవి నిద్ర లేచేసరికి 4, 4:30 అయిపోయింది. ఇక ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాక Fluffy omelette వేసుకుందామని చాలా రోజుల నుండి అనుకుంటున్నాము. ఇది చాలా ఈజీ అనుకున్నాను, కానీ వీడియోస్ చూసిన తర్వాత దర్శిని కూడా వచ్చింది. సరే అని చెప్పి వీడియో స్టార్ట్ చేసాము. అసలు ఎంతసేపటికి అవదండి బాబు, చేతులు నొప్పులు వచ్చేసినాయి. ఎగ్ వైట్ ఎగ్ సపరేట్ చేయాలి, యాక్ ఎగ్ వైట్ సపరేట్ చేసి వైట్ని బీట్ చేయాలి. అసలు ఎంత బీట్ చేసినా కూడా నియర్లీ మేము 15 మినిట్స్ ఒకరి తర్వాత ఒకళ్ళం, ఒకరి తర్వాత ఒకళ్ళం బీట్ చేసాము. పర్వాలేదు, వాళ్ళకు వచ్చినంత బాగా కాకపోయినా వచ్చిందండి విస్కర్ తోటి. మన దగ్గర మిషన్ ఉంటే బెటర్, కాకపోతే అన్ని పద్దాక యూజ్ చేయం కదా అని కొనుక్కోవట్లేదు. కొనాల్సిన ఐటమ్స్ చాలానే ఉన్నాయి, కుదిరితే తొందరలో తీసుకోవాలని ఆశపడుతున్నా. ఇట్లయితే వచ్చింది కన్సిస్టెన్సీ. దాని తర్వాత ఆయిల్ పెట్టేసి ముందు ఎల్లో వేసేసి రెండిట్లోనూ లైట్ లైట్గా సాల్ట్ వేసేసాను. సాల్ట్ వేసేసిన తర్వాత మిక్స్ చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఆమ్లెట్ వేసుకొని ఎల్లోని తీస్తున్నాను, అదైతే ముక్కలైపోయింది. అయ్యో షర్ట్ అనుకున్నా. ఇంకా మా వారు వచ్చి హెల్ప్ చేశారు. ఇక అది తీసేసి దాన్ని తిప్పేసిన తర్వాత మనం వైట్ అయితే వేసి దాని మీద లైట్గా కారం జల్లి ఒక 5 మినిట్స్ మూత పెట్టాలి. నిజంగా వీడియోలో చూపించే వాళ్ళందరూ అసలు ఉడికి తింటున్నారా ఉడకకుండా తింటున్నారా నాకు అర్థం కాలేదు. నాకు చాలా డౌట్ వేసింది అనమాట. అసలు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఎట్లా తింటున్నారు, అసలు ఏంట్రా బాబు అని చెప్పి. ఇక మొత్తానికి ఇట్లా అయితే అప్లై చేసాను. అదేంటి మబ్బులు మబ్బులుగా ఉంది కానీ అది ఎగ్గులాగే లేదు. అసలు టేస్ట్ ఎలాగొచ్చిద్ది ఏంటో తెలియదు. కానీ ముందు నుంచే మా ఆయన బాగరాదు బాగరాదు, ఫెయిల్ అయిపోద్ది ఫెయిల్ అయిపోద్ది అని అంటానే ఉన్నాడు. సో మీ ఇంట్లో కూడా ఇంతేనా? మనం ఏమన్నా చేస్తున్నామంటే ముందే డిస్కరేజ్ చేసి నెగిటివ్గా లాగే వాళ్ళు ఉంటారా? ఏమంటే నన్ను తర్వాత నేను ఫీల్ అవ్వకుండా ఉండడానికి ముందే నన్ను డిసప్పాయింట్ చేస్తూ ఉంటాడు. ఒకవేళ వచ్చిందంటే నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను కదా, లేదు బాగుంటుంది బాగుంటుంది అని చెప్పి తర్వాత మళ్ళీ రాకపోతే నేను ఫీల్ అవుతానని చెప్పి ముందే నన్ను అట్లా డిస్కరేజ్ చేస్తారేమో అనిపిస్తుంది. ఇక కారం కూడా వేసేసి కాసేపు మూత పెట్టాము. ఇక్కడనే మా ఆయనకు చెప్తానే ఉన్నా, తిప్పొద్దు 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 ప్లఫీనెస్ పోయిద్ది అని చెప్పి తిప్పేశాడు. ఉడకాలి కదా అని చెప్పి తీరా తిప్పేసరికి అది అప్పచ్చి అయిపోయి మామూలు ఆమ్లెట్ లాగా అయిపోయింది. చీ జీవితం అనిపించింది నాకు. ఇంకెంత కష్టపడి చేసి షార్ట్ తీసాను రా బాబు, సరేలే ఏమైంది ఇట్లా చేయకూడదని ఇది ఒక మిస్టేక్ అని అయినా నేర్పించవచ్చు కదా అని చెప్పి అనిపించింది. 10K followers short పెట్టినప్పుడు ఒకప్పుడు 10th ఇంటర్లో మార్క్స్ వస్తే గొప్ప, ఇప్పుడు ఏంటంటే ఇట్లాగే యూట్యూబ్ షార్ట్ ఇన్స్టాగ్రామ్లో లైక్లు ఫాలోలు సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉంటే గొప్ప. ఎంత మారిపోయిందో కాలం అని ఒకళ్ళు కామెంట్ పెట్టారు. ఒకళ్ళు రొట్టెల వీడియోలు చూసి దీనికి ఆనందపడుతున్నారా జనాలు ఏదేదో సాధిస్తుంటే అని కామెంట్ చేశారు. సో ఈ రెండు కూడా నాకు పాజిటివ్గానే అనిపించినాయి. కాకపోతే ఏంటంటే ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండకుండా మీకు కూడా ఏదో ఒక టైం పాస్ అవుతుంది. సీరియల్స్ వల్ల ఏం యూజ్ ఉంది, అది ఒక మనకి డైలీ హ్యాబిట్ అయిపోద్ది. అలాగే ఇది కూడా అంతే. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది, దాన్ని అయితే అసలు నేను నెగిటివ్గా తీసుకోలేదు.
మంచిదే కదా వాళ్ళు చెప్తున్నది మంచికే. సో నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటానే ఉన్నారు. ఇప్పుడు మా వీడియోస్లో కూడా మీకు ఎంతో కొంత నేర్చుకునే విషయాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఊరికే వేస్ట్గా యూజ్లెస్ వీడియోస్ అయితే ఏమీ ఉండవు. సో ప్రతి వీడియోలోనూ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కంటెంట్ ఖచ్చితంగా నేను ఉండేలాగే చూసుకుంటున్నాను. సో ఇక Fluffy omelette కాస్త నార్మల్ ఆమ్లెట్ అయిపోయింది చూడండి, పర్వాలేదు కానీ టేస్ట్ మాత్రం బాగుంది. సో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. కాకపోతే కొంచెం ఓపిక కావాలి. మామూలుగా ఆమ్లెట్ వేసుకొని తినడం నయం అనిపించవచ్చు కానీ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ఇక మేము డిన్నర్ కంప్లీట్ చేసేసిన తర్వాత షింక్ అయితే ఎంత నీట్గా రుద్దానంటే అంత నీట్గా రుద్దాను. నెట్ఫ్లిక్స్లో విజయ్ దేవరకొండది కింగ్డమ్ మూవీ రిలీజ్ అయింది ఫ్రైడే రోజు. కొంచెం మూవీ చూసా. ఇక రిమైనింగ్ మూవీ ఇప్పుడు పెట్టాము. మూవీ మీరు ఎవరైనా చూసారా, మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. నాకైతే పెద్దగా ఓ సూపర్ అన్నట్టయితే ఏమనిపించలేదు, ఏంటో మరీ తేల్చేసినట్టు అనిపించింది. అదనమాట. ఇంకా అంతకంటే ఎక్కువ నాకు కూడా తెలీదు. ఇక షింక్ మాత్రం బాగా బాగా ఇంత నీట్గా కడిగి అసలు ఎన్ని రోజులైందో. ఇక హ్యాండ్ వాషు డబ్బాలో ఉంది, ఇంకా అది పోసేసి రుద్ది రుద్ది చాలాసేపు రుద్దాను. సో అప్పుడు మిలమిల తల తల అంటది. ఇక కిచెన్ కూడా నీట్గా చేసుకున్నా. ఈ మధ్య నాకు మడవాలు నొప్పులు కూడా వస్తున్నాయి. ఓవర్ స్టాండింగ్ ఎక్కువసేపు నుంచోవడం వల్లే వస్తున్నాయి, నాకు కూడా అర్థమవుతుంది. ఎక్కువసేపే నుంచుంటున్నా నేను హవి గురించి అని ఏదో ఒక విషయం మీద వంట దగ్గర అని అట్లా ఇట్లా. కానీ ఏంటోనండి పిల్లలు పుడితే మన పనంతా అయిపోయినట్టే ఉండిద్ది అనమాట. సో మొత్తానికి ఇట్లయితే నీట్గా చేసుకున్నా. ఇంకా కింగ్డమ్ మూవీ లాస్ట్లో ఉంది, హవికి ఫ్రెష్ చేయించాలి. కిచెన్ అంతా ఇలా నీట్గా ఉంటే రేపు మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా ప్రశాంతంగా అనిపించిద్ది, లేదు అంటే గందరగోళంగా ఉండిద్ది. నైట్ టైం అంటే మనం అన్నం అంతా మొత్తం తినేయకూడదంట, కొంచెం అన్నమైనా ఉంచాలంట. అలా ఉంచడం మంచిదంట మరి, అవునా కాదా మీరే చెప్పాలి. ఇక దాని తర్వాత హవి గారిని పడుకోబెట్టడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంటే హవి చూసారా?
కార్లు వదలవా? వాళ్ళ నాన్న ఏమంట కొనిచ్చాడో కానీ అస్సలు వదలట్లేదు. రెండు చేతులు పాపం ఖాళీగానే లేవు, చెరో చేతిలో చెరో కారు పెట్టుకొని తిరుగుతున్నాడు. ఇదే కలర్ నానా?
Red,
ఇదేంటిది? Green, green, red, green.
green.
Okay bye చెప్పు, బాయ్.
Bye.
<laughs>